జూన్ 29 శనివారం కొరకు ఏర్పాటు చేయబడిన దేవుని వాక్యము. నీవు యవనేచ్ఛల నుండి పారిపోము, పవిత్ర హృదయులై ప్రభువునకు ప్రార్థన చేయువారితో కూడా నీతిని, విశ్వాసమును, ప్రేమను, సమాధానమును వెంటాడుము. తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 22వ వచనం. యోసేపు యొక్క పాత నిబంధన చరిత్రలో విషం అల్లుకున్న పాపం కంటే అధ్వాన్నమైన వాటి నుండి పరిగెత్తే సూత్రాన్ని మనం నమూనాగా చూస్తాము. యోసేపు ఐగుప్తి అధికారి అయినటువంటి పోతీఫరు ఇంటిలో నివసిస్తూ ఉన్నప్పుడు అతని భార్య అతనితో శయనించుటకు ప్రయత్నించింది. యోసేపు ఆమె దగ్గరకు వెళ్ళడానికి ప్రయత్నించలేదు. అతడు పరిగెత్తుకుని పారిపోయాడు. ఆమె అతనిపై తప్పుడు ఆరోపణలు చేసి చెరసాలలో పడవేయించినప్పటికీ యోసేపు ఆ సంఘటన అంతటా స్వచ్ఛంగా ఉన్నాడు. మరియు ఆదికాండము 39వ అధ్యాయము 21వ వచనంలో మనము చూస్తూ ఉన్నట్లుగా యెహోవా అతనికి తోడుగా ఉన్నాడు. మనల్ని తన నుండి దూరం చేసే కార్యకలాపాలు మరియు పరిస్థితుల నుండి పారిపోవడానికి దేవుడు మనకు సహాయం చేయగలడు. పాపం దగ్గరలో ఉన్నప్పుడు వేరే దారిలో పరుగెత్తేలా మనల్ని నడిపిస్తాడు. తిమోతికి రాసిన రెండవ పత్రిక 2వ అధ్యాయము 22వ వచనములో పౌలు ఇలా వ్రాశాడు, యవనేచ్ఛల నుండి పారిపోము. మరియు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 6వ అధ్యాయము 18వ వచనములో జారత్వమునకు దూరముగా పారిపోవుడి అని చెప్పాడు. దేవుని శక్తి ద్వారా మనకు హాని కలిగించే వాటి నుండి పారిపోవడాన్ని మనం తప్పక ఎంచుకోవాలి. ప్రార్థన. అత్యంత ప్రేమ, కృప, కనికరము గల మా పరలోకపు తండ్రి, నీకు స్తోత్రాలు. గడిచిన రాత్రంతయు సుఖమైన విశ్రాంతిని మాకు అనుగ్రహించి మా జీవితాలలో నీవు మాకు దయచేసిన ఈ శ్రేష్టమైన నూతన దినమును బట్టి నీకు వందనాలు. ప్రభువా, ఈ ఉదయమున నీ కృపతో మమ్మలను తృప్తిపరచండి. మేము చేసే ప్రతి కార్యములలో, మా బాధ్యతల్లో, మా ప్రయాణములలో నీ సహాయమును, సఫలతను మాకు అనుగ్రహించండి. సంవత్సరమును దయాకిరీటమును పొంది జన్మదినములను జరుపుకుంటున్న బిడ్డలను, వివాహ దినము ఆయా ప్రత్యేకమైన దినములు జరుపుకుంటున్న బిడ్డలను మెండుగా దీవించి ఆశీర్వదించండి.
ప్రభువా, బలహీనులను బలపరచండి. ఆర్థిక ఇబ్బందులలో ఉన్న బిడ్డలకు సమృద్ధిని దయచేయండి. తమ ప్రియులను కోల్పోయి వేదనలో ఉన్న బిడ్డలకు ఆదరణ, ఓదార్పు దయచేయండి. ఈ దినమంతయు నీ చల్లని రెక్కల చాటున మమ్మలను భద్రపరచమని ఈ ప్రార్థన నీ ప్రియ కుమారుడును మా ప్రభువైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామమున అడిగి ప్రార్థించి వేడుకుంటూ ఉన్నాము తండ్రి. ఆమేన్. మన పరమ తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము కాపుదల ఈ అరుణోదయ ధ్యానమును విని ప్రార్థనలో ఏకీభవించిన ప్రియ బిడ్డలందరికీ, వారి కుటుంబాలకును, వారి విశ్వాస జీవితానికి దేవుడు సదా సర్వత్రా తోడుగా ఉండి నడిపించి సంరక్షించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.